Hello friends, welcome to my YouTube channel Nagini Bujjamma. Village life and farming life ఎలా ఉంటుంది అని చెప్పేసి మన వీడియోలో అయితే ప్రతి ఒక్క వీడియోలో అయితే ఉంటుంది. అది లాంగ్ వీడియో రూపంలో కానీ లేదంటే షార్ట్ వీడియో రూపంలో కానీ ఏదో ఒక రూపంలో అయితే నేనైతే మీకు తెలియజేస్తాను. అలానే లైవ్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే నేను మొక్కజొన్న మడి దగ్గరకు అయితే వచ్చాను ఫ్రెండ్స్. మొక్కజొన్న మడికి అయితే నీళ్లు వేసాము, అందుకని చెప్పేసి నీళ్ళు ఏమైనా పైపులు ఎక్కడైనా ఊసిపోయాయేమో అని చెప్పేసి చూడడానికి చెక్ చేసుకోవడానికి అయితే వచ్చాను. బావ ఏదో పని మీద అయితే బయట వెళ్ళిండు. నీళ్లు వేసాను అని చెప్పాను కదా, అదిగోండి అక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి అయితే తిప్పుకుంటాము. కాకపోతే ఒక పక్క తిప్పుతుంటే చాలా ఎక్కువ అవుతున్నాయి పైపులు, అందుకని చెప్పే సారీ పైపులు కాదు నీళ్ళు. ఒక పక్క వేస్తుంటే నీళ్ళు ఎక్కువవుతున్నాయి అర్ధ ఎకరాకు వచ్చేసి, అందుకని చెప్పేసి అటుపక్క సగం అయితే తిప్పాను, ఇటుపక్క అయితే పూర్తిగా తిప్పేసాను. ఇటుపక్క అయితే పూర్తిగా పోతున్నాయి, ఇంకా అటుపక్క అయితే సగం అయితే పోతున్నాయి వాటరు. ఒక పక్కే వేస్తే చాలా ఎక్కువైపోతున్నాయి అన్నమాట, పైపులు ఊడిపోతున్నాయి. బావ కూడా లేడు కదా మళ్ళీ రెడీ చేయడానికి, ఇంకొకరి వల్లే కాదన్నమాట ఈ పైపులు రెడీ చేయడానికి. ఇంకా అందుకని చెప్పేసి ఇలా అయితే వేస్తున్నాము. అదిగోండి డ్రిప్పులకైతే వేసాము కదా, ఇదిగో లోపల నల్లగా డ్రిప్ అయితే కనిపిస్తుంది కదా, అదైతే డ్రిప్పులకైతే వేసాము నీళ్ళు. మా సైడ్ అయితే ఇలానే పారగడతారన్నమాట, డ్రిప్పులకే వేస్తారు మొక్కజొన్నకు కానీ పత్తికి ఇంకా ఏమైనా ఇలాంటి పంటలకైతే డ్రిప్ అయితే వేస్తామన్నమాట. ఈ మెయిన్ పైప్ నుండి ఇటు పోయి అటు సగానికి ఇటు సగానికి ఇట్లా మెయిన్ పైపు పీవీసీ పైపులు అయితే వేసాము. పీవీసీ పైప్ ద్వారా నీళ్లు వెళ్ళి మళ్ళీ ఆ లాటర్లోకి అయితే వస్తాయన్నమాట. ఇంకా పక్కనే ఉల్లి ఉల్లి చేను అయితే వేశారు అత్తమ్మ వాళ్ళు, పెద్దమామ వాళ్ళదన్నమాట. ఈ ఉల్లి చేను కనిపిస్తుంది కదా, తొలి చెత్త అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ అందరికీ అయిపోయింది తొలి చెత్త అయితే. ఇంకా ఇంకా రెండో చెత్త అయితే తీయాలి ఫ్రెండ్స్. అస్సలు ఈ తుంగ చాలా కష్టమైపోయింది, తుంగ అస్సలు పోతలేదు. ఒక గడ్డ ఉన్న దానికి మళ్ళీ ఎన్ని మోసులు వస్తాయి కదా. ఒక ఫైవ్ డేస్ బ్యాకే అత్తమ్మ వాళ్ళైతే చెత్త తీశారు తొలి చెత్త. మళ్ళీ చూడండి తుంగ వెనకనే లేసింది. ఇంకా మన చేనులో కూడా మన ఉల్లి చేనులో కూడా అలానే ఉందిలేండి, కాకపోతే మనది ఎక్కువ లేదు, ఎనిమిది గుంటల నేలే అన్నమాట. ఇదైతే ఎకరా నేల అన్నమాట ఉల్లి చేను. ఇంకా మళ్ళీ అత్తమ్మ అక్కడైతే పెరుకుతుంది లాస్ట్, చూస్తున్నారు కదా ఆ చివరికైతే ఉన్నదన్నమాట. ఒక్కతే తీసుకుంటా ఉంది చెత్త, అంటే కూలోళ్ళతో పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదో పని మీ పనికి పోయేసి వచ్చి మళ్ళీ మధ్యాహ్నం నుండి వచ్చిందన్నమాట. మా సైడు మార్నింగ్ సిక్స్కి వెళ్ళిపోతారు పనికి, మళ్ళీ ఆఫ్టర్నూన్ టూకంతా వచ్చేసారన్నమాట ఇంటికి. ఆడ రెండు అయ్యి రెండు అయితానంటే గడ్డెక్కేసారన్నమాట, పొలంలో ఉండరు మళ్ళీ.
అది కూలైనా సరే బొదులైనా సరే, మనం ఇప్పుడు ఎవరికైనా పోతే మళ్ళీ వాళ్ళు మనకు బొదులు వస్తారన్నమాట. అంటే పంటలు పెట్టేవాళ్ళు ఇంకా కూలి మీదే ఆధారపడి ఉండే వాళ్ళు అయితే కూలికే పోతారు. ఇంకా ప్రతి ఒక్క చోట వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళు ఆటోలకి వెళ్ళిపోతుంటారు కదా, మన ఊర్లో కాకుండా పక్క ఊర్ల దగ్గరికి కదా. మా సైడ్ కూడా ఇంకా అలానే పోతున్నారు. ఇంకా ఈ ఉల్లి చేను అయితే చాలా అద్దుగా బాగా సరిపోయింది, ఒడుపు కాలేదు, గింజలు అద్దుగా సరిపోయినాయి అన్నమాట. ఉల్లినారు చూడండి ఎంత బాగుందో అది. ఒక అంటే ఒక తావు కొంచెం ఒడిపోయింది, ఒక తావు అయితే పగిర్లు పలచనైనాయి అన్నమాట. ఇంక ఇవి వచ్చేసి చారెరగడ్డలు. ఇలా పీవీసీ పైప్కి పక్కన ఒక లైన్ అయితే పెట్టుకుంటాం చుట్టూ. అంటే ఒకవేళ చాలా చాలా ఉంటే పెట్టుకుంటారు, లేదంటే ఉన్నంత కాటికి అయితే పెట్టుకుంటాం అన్నమాట, విత్తనం పోగొట్టకుండా. ఇంకా తెల్లగడ్డలు ఎక్కడ పెట్టింది? ఇక్కడే పెట్టింది కదా తెల్లగడ్డలు కూడా. అదిగోండి ఈ స్ప్రింక్లర్ లైన్కి వచ్చేసి ఇట్లా స్ప్రింక్లర్ లైన్లకు వచ్చేసి పెట్టుకుంటాం అన్నమాట తెల్లగడ్డలు మా సైడ్. ఇలా జొన్న మడికి పత్తికి వాటికైతే డ్రిప్ ద్వారా నీళ్లు వేస్తారు. ఎర్రగడ్డలు, బీట్రూటు, క్యారెట్ అలాంటి వాటికి, కొత్తిమీరకి అలాంటి వాటికైతే ఇలా స్ప్రింక్లర్ల ద్వారా అయితే నీళ్లు బారగట్టుకుంటాం అన్నమాట. ఇంకా జొన్నమడికి చిలకలు అయితే పోతున్నాయి అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. అంటే ఇప్పుడైతే మనకైతే అంత ఎక్కువ రావట్లేదు అన్నమాట చిలకలు. అప్పుడు పాలెన్ను పట్టినప్పుడైతే చాలా చిలుకలు వచ్చి తినేసాయి. తినేసాయి అంటే ఆడ ఆడ మొక్కలు అయితే పెట్టాయి. ఇంకా అంటే మనకన్నా ముందైతే పెట్టారన్నమాట మొక్కజొన్న మొక్కజొన్నలు అయితే. అవి ఇప్పుడు ఇలా పైన జుట్లు కనిపిస్తున్నాయి కదా, ఎన్నులకి పైకి వచ్చి జుట్లు వచ్చేసి కోసేస్తారన్నమాట ఆవులకి మేతకి. అక్కడ పక్కన అయితే కోసేస్తారు, కనిపిస్తుంది కదా, ఇదిగో అక్కడైతే కోసేస్తారు. ఇంకా మనకు చుట్టూ మొక్కజొన్న తోటలు ఉన్నాయి కాబట్టి మన తోటలోకైతే వస్తలేవన్నమాట చిలుకలు. ఇంకా మనము జుట్లు కోసేస్తే వాళ్ళైతే మనం జుట్లు కోసేసరికి వాళ్ళైతే ఎన్నులు తీ పెరికేస్తారు. ఆ తర్వాత మన తోటకైతే మల్లుకుంటాయి రామచిలుకలు. ఇప్పటికైతే చిలుకల దాడి అయితే అంత ఎక్కువేం లేదు ఫ్రెండ్స్. ఇంకా అక్కడ పక్క తోట వాళ్ళు మైక్ అయితే పెట్టేశారు. ఒకసారి రికార్డ్ చేసి పెడితే అదే అరుచుకుంటూ ఉంటుంది. అవి చిలకలు వస్తాయో పోతాయో అదైతే నాకైతే తెలియదు కానీ, ఎందుకంటే మన మైక్ అయితే పని చేస్తలేదు. మనకు కూడా ఒక మైక్ ఉన్నది, అదైతే బాగా టూ డేస్ ఎత్తుకొని వచ్చి పెట్టాడు. కొంచెంసేపు పాడిద్ది, మళ్ళీ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది, అదైతే పని చేస్తలేదు అన్నమాట.
ఇదిగో ఈ కంకులు వచ్చేసి కొంచెము మంచిగా ఇంకా కొంచెం ఎండిపోవాలి. పైన అది పట్టలు ఉన్నాయి కదా, ఆ పట్టలు మంచిగా ఎండిపోయిన తర్వాత ఈ పైన జుట్లు ఉన్నాయి కదా, ఈ జుట్లు వచ్చేసి కోసేస్తామన్నమాట ఆవులకి. ఇప్పుడు ఆవుల మేతలతో చాలా డిమాండ్ అయిపోయింది ఫ్రెండ్స్. అస్సలు నుసిలు కూడా వస్తలేదు ఈ మంచు కాలంలో అయితే, అస్సలు నుసి కూడా రాదన్నమాట మంచుకి. మరి ఎండ మళ్ళీ ఎండాకాలంలో చెప్పండి, నీళ్ళు వేస్తా అంటే పెరుగుతూనే ఉంటుంది. ఒక పక్క నుంచి కోస్తా ఉంటే ఒక పక్క నుంచి పెరుగుతూ ఉంటుంది నుసి. మొత్తం నుసులు పెట్టేశారులే. ఎక్కువ సీమావులు ఉన్నాయి కదా, ఇంకా సీమాల మేతలకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా ఇట్లుంటుంది friends village life and farming life. ఎక్కువ మన ఛానల్లో ఫార్మింగ్ వీడియోసే ఉంటాయిలే, కాబట్టి మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ నేను మీ బుజ్జమ్మ. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్.